హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మేము Vijayawada నుంచి హైదరాబాద్కి ఫ్లైట్లో వెళ్ళబోతున్నాం.
Hotel check in checkout అయిపోయింది.
హోటల్ అయితే చెక్అవుట్ అయిపోయింది. IndiGo flight. ఇప్పుడు మేము దారిలో ఉన్నాము. మీకు మొత్తం చూపిస్తాను చూడండి. నాతో పాటు మా మమ్మీ, మా డాడీ, ఆరిష్ వెళ్తున్నాము Vijayawada నుంచి హైదరాబాద్కి. ఇదే మా ఫస్ట్ ఫ్లైట్ జర్నీ. సో చాలా ఎగ్జైట్మెంట్ ఉంది వాడికి, నాకు ఫస్ట్ ఫ్లైట్ జర్నీ అనమాట, ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళడం. సో మీకు మొత్తం చూపిస్తాను చూడండి.
Domestic. బాగానే మా ఫ్లైట్లో ఉన్నట్టుంది.
ఇప్పుడే మేము ఎయిర్పోర్ట్ దగ్గర దిగాము. ట్రాలీ తీసుకొని లోపలికి వెళ్తున్నాము, పదండి. ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే మొత్తం చెకింగ్, బయట చెకింగ్ అయిపోయింది. ఇప్పుడే లోపలికి వచ్చాము చూడండి.
We are going to boarding. వెళ్ళు.
ఇప్పుడే చెకింగ్.
ఆ రోజు నేను
ఇది బరువు ఉంది కొంచెం.
ట్రై చేయి. రోడ్డా
ఫ్రెండ్స్
బోర్డింగ్ అయిపోయింది. So we complete on boarding.
tickets, flight tickets.
Okay right.
So చాలా ఎగ్జై ఎగ్జైట్మెంట్ ఉంది మాకైతే. మా తమ్ముడైతే ఎగురుతూనే ఉన్నాడు. ఇప్పుడే వాడిని కాసేపు అట్లా ఆపాం.
ఏది ఎందుకు అవును
అదిగోండి హరీష్, ఎట్లా ఉంది హరీష్, నీకు హ్యాపీగా ఉందా?
అవునా
వాడికి నిద్ర వస్తుందంట ఫ్లైట్ అంటే.
నిద్ర వస్తుందా?
ఫ్రెండ్స్ ఇప్పుడే మాకు చెకింగ్ అయిపోయింది, బోర్డింగ్ అయిపోయింది, టికెట్స్ తీసుకున్నాము మా ఫ్యామిలీకి.
డాడీ ఇంటికి వచ్చింది.
ఇంకా చాలా టైం ఉంది, మీకు మొత్తం చూపిస్తాను చూడండి ఎయిర్పోర్ట్ మొత్తం, ఓకేనా? చూడండి షాపింగ్ దగ్గరకు వచ్చాము చూడండి.
ఇంకేమన్నారండి?
ఆరిష్ ఏంటో తెలియకుండా మొత్తం తీసేస్తున్నట్టున్నాడు. ఆరిష్ వదిలే.
ఓయ్
ఇది చూడండి గాయస్, ఏ కదిలీకూడదు ఆరిష్.
ఓ I
ఇక్కడ అన్ని దేవుడివి ఉన్నాయి. ఇదిగోండి గాయస్ చూడండి,
sorry.
ఇవన్నీ ఏమో గర్ల్స్ అనుకుంటా. ఇదిగోండి మనం బయటికి వెళ్ళి వేరే షాప్ దగ్గరికి వెళ్దాము.
పడుకో.
హర్ష్
నాకు స్పెట్స్ కావాలి అమ్మ, నాకు స్పెట్స్ కావాలి.
వేరే షాప్ దగ్గరికి వెళ్దాం రండి గాయస్. ఇప్పుడు మనం స్పెచ్ షాప్ దగ్గరికి వెళ్దాం. అసలు చాలా వెరైటీస్ ఉన్నాయి గాయస్,
డాడీ, డాడ్.
చూసారా?
అవిగోండి, మీరు కూడా కావాలంటే ఇక్కడ చాలా చాలా మోడల్స్ ఉన్నాయి. ఏదైనా బాగున్నాడు గాయస్, పెద్ద జుట్టు వేసుకొని. అదిగో మా డాడీ వాళ్ళు, డాడీ అది ఫుడ్. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్దామంటే కిచెన్స్ చూద్దామా గైస్ ఒకసారి. అడిట్రా కిచెన్స్ కిచెన్స్
Keychains.
బో నరుటో గాయస్, నరుటో మా తమ్ముడికి ఫేవరెట్ కార్టూన్ నరుటో.
ఏడి అవునరా జరుగుతుంది అది.
ఓకే ఇదిగోండి వాచెస్కి బెల్ట్లు. ప్రాణం ఇక్కడికి వెళ్దాం. కుక్కలకు డాగ్స్ డాగ్స్ ఫోన్కి పౌచెస్, ఐఫోన్కి ఇవన్నీ.
స్పైడర్ మ్యాన్ ఉందిరా.
ఏ చాలా బాగున్నాయి.
Iron Man
Iron Man Harish,
అమ్మది కూడా
ఇదిగోండి గాయస్ ఐరన్ మ్యాన్.
హలో మౌసులు
ఇవి పైన ఈ డాగ్స్ అంటే నాకు చాలా ఇష్టం. ఇక్కడ చాలా వరకు ఐఫోన్వే ఉన్నాయి గాయస్.
ఐఫోన్స్ కాదు.
పౌచులా
Pouches, iPhone pouches, cars cars cars,
pencils
pencils,
కుక్క ఓకే తిక్కదా
కుక్ అంట, డాగ్.
ఇంకేంటి రాసు
కానీ గాయస్ ఇప్పుడు మనం వేరే చోటుకి వెళ్దాం.
నువ్వు నువ్వు కనిపించాలి, ఎయిర్పోర్టే కాదు.
కనిపిస్తాలే డాడీ.
చూసుకో, చిన్న డొమెస్టిక్
ఇది చాక్లెట్ షాపా? ఓ ఇక్కడ చాక్లెట్స్ చాలా వెరైటీస్ ఉన్నాయి.
చాక్లెట్స్, డొమెస్టిక్
నేను కాలేజ్ అమ్మాయి
తీసుకోండి. ఏం కావాలి?
మేకప్ బో, ఇది కూడా మేకప్.
పర్ఫ్యూమ్స్, పర్ఫ్యూమ్స్,
పర్ఫ్యూమ్స్ కూడా ఉన్నాయి, స్ప్రేస్,
ట్రాక్స్ బాగుంటాయి మాకు ట్రాక్స్
ట్రాక్స్ బాగుంటాయి అంట. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దామా గాయస్?
చాలా బాగుంటాయి. చూడు
అరే చిప్స్ ప్యాకెట్లు ఉన్నాయిరా,
స్వీట్స్
బా మా తమ్ముడికి ఏం నచ్చిందో ఈ షాప్ అయితే.
చిప్స్ ప్యాకెట్స్ ఉన్నాయిరా.
అవన్నీ
డాడీ సిక్స్ ప్యాకెట్ ఉంది.
అయితే నీకు ఫ్లైట్లో ఎక్కువ
ఇక్కడ చాలా వెరైటీస్ ఉన్నాయి గాయస్. పర్ఫ్యూమ్ షాప్ ఇదిగోండి గాయస్,
దాదాపు ఇవన్నీ వాడానండి.
ఆల్రెడీ
అది సెంట్ అయితే చాలు.
ఆ! అన్నీ యూజ్ చేశాను నేను. నాకు చాలా ప్లెజెంట్‌గా ఉండాలి.
ప్లెజెంట్గా ఉండాలి.
హ్మ్. ప్లెజెంట్‌గా ఉండాలి.
నాకు సెంట్ చాలు డాడీ.
అవిగోండి.
నువ్వు ఏం చేసుకుంటావు?
డార్క్‌గా అంటే
ఉన్నాయి ఆల్రెడీ.
అబ్బో ఇవన్నీ చాలా కాస్ట్.
ఉన్నాయమ్మా ఇంట్లో.
వీటిగా పన్ను అన్న పర్లేదా మేడం?
ఆ! అంటే అంత ఘాటుగా ఉండకూడదు.
ఇదిగోండి, మనం వేరే షాప్కి వెళ్దాం.
ఫ్రెండ్స్ ఏమంత బాగాలేదు.
అవును, మా తమ్ముడైతే క్వాక్ క్వాక్ అంటున్నాడు.
ఏ వదిలిస్తే పడిపోయేది కదా.
వాడికి ఒక్క సెంటు కూడా నచ్చలేదు అసలు, ఎందుకోనా మరి. నాకైతే ఒక సెంట్ నచ్చింది, కానీ అది చాలా రేట్ ఉంది, ఎక్స్పెన్సివ్.
హరీష్
ఇంట్లో ఇంతవరకు ఒక కబోర్డ్ నిండానే మాకైతే పర్ఫ్యూమ్స్ ఉన్నాయి, కానీ ఇంకా అవి ఉండేసరికి నాకు ఇది తీసుకోబుద్ధి కాలేదు, లేకపోతే తీసుకునే వాళ్ళమే మేము. మా మమ్మీకి కూడా అసలు ఏ సెంటు నచ్చలేదు ఇంతవరకు. ఇప్పుడు మీకు ఒకటి చూపిస్తాను చూడండి. Candy guys, candies, నా ఫేవరెట్ క్యాండీస్ చూడండి. కార్స్. ఓ ఇక్కడ అసలు చాలా ఉన్నాయి. ఇవన్నీ మా తమ్ముడు టేస్ట్ చేయాల్సింది, పళ్ళు పుచ్చిపోయేవాడు అయితే.
Hello madam,
అవిగోండి
एक वाटरमेलन जूस. अरे watermelon madam.
ఇక్కడ ఉన్నాయి
Omelette ఏముంది? Cheese omelette ఉందా?
Yes madam, cheese omelette,
Masala omelette भी है?
masala omelette नहीं madam,
అవి రేట్స్ అన్నమాట.
Only cheese omelette. एक cheese omelette.
bread with bread.
ये दूध का चाय बना रहे हैं, दूध का चाय बना रहा।
एक मिनट, कैश दे.
हाँ सर, दूध का चाय बना.
ठीक है भाई, मेरे को एक चाय दे दो। और ये स्लाइस कितना
చూసారా, ఫ్రెంచ్ ఫ్రైస్ టూ హండ్రెడ్ అంటారు గాయస్.
నాకేం తెలుసు.
ये सामने क्या है स्लाइस है मोगो
ये वाला sir mogo mogo inside coconut pulp sir.
మనం వేరే దగ్గరికి వెళ్దాం ఇప్పుడు గాయస్.
आपको डिस्प्ले में.
ఇప్పుడే మేము ఫుడ్ తినడానికి బయట నుంచి తెచ్చుకున్నాము. ఇక్కడ దగ్గరే క్యాండీ షాప్ అని చూపించాను కదా, అక్కడే తెచ్చుకున్నాము. కానీ అవుట్ సైడ్ ఫుడ్ ఇక్కడికి not allowed అంట, అది మాకు తెలియదు కదా. కానీ ఇక్కడ ఉన్న రేట్లు చూస్తే దిమ్మ తిరిగిపోద్ది. చూపిస్తాను చూడండి, మీరే చూడండి. ఇదిగోండి గాయస్, Milk one thirty rupees. Boost Horlicks one eighty. చూసారా గాయ్స్? ఇది చూసి మా డాడీ షాక్, మా తమ్ముడు మా తమ్ముడు అడిగి అడిగి పాప్కార్న్ కొనిపించుకున్నాడు. ఏం బాలా కదా హరీష్?
బాగాలేదా?
బాగుంది.
ఇది బాగుండిద్దంట.
బాగుందా?
సరే, మనం బయట ఇంకా చూడాల్సినవి ఉన్నాయి, అవన్నీ చూసేద్దాం, ఓకేనా గాయ్స్? మా ఫ్లైట్ నైన్ థర్టీకి. ఇప్పుడు టైం అయితే టైం ఎంత డాడీ చూడు, సిక్స్ ఫార్టీ టూ అయింది. ఫ్లైట్ ఎక్కినాక మీకు మొత్తం చూపిస్తాను, చూడండి. Okay, bye.
ఎక్కడికి పడతారు కూర్చో.
ఇప్పుడే బయలుదేరింది. నాకైతే చాలా ఎక్సైట్మెంట్ ఉంది, అసలు అస్సలు ఆగలేకపోతున్నాను. మేము తొందరగా వెళ్తున్నాము. ఇక్కడ మొత్తం మంచు పడుతుంది లైట్ లైట్గా. బయట దగ్గరికి వెళ్ళిన తర్వాత చూద్దాం, చూడండి
హరీష్ హాయిగా ఉందా? ఆమా హరీష్ ఇక్కడ
గైస్.
ఫ్యామిలీ చూడలేదు, సారీ.
అహి उसको पकड़ो, उसको पकड़ो. అరే
What is the load?
అహి
సీట్ నెంబర్స్ ట్వెల్వ్లోనే వచ్చి ఎలా చూసుకోవాలంటే ఇక్కడ పైన ఉన్నాయి ఫోర్టీన్, మంది ట్వెల్వ్ కాబట్టి వెళ్ళిపోదాం.
ఎలా చూసుకోవాలి?
ఇదే మా ట్వెల్వ్.
మా సీట్ ఏది?
హాయ్ ఫ్రెండ్స్, ఫ్లైట్ అయితే ఎక్కేసాము. మేము అయితే ఒకవేళ వెళ్తే లెవెన్ కల్లా వెళ్ళిపోతాము, అంతే కదా? లెవెన్ లేదా లెవెన్ థర్టీ వెళ్ళిపోతాము. ఇంకో టెన్ మినిట్స్లో ఫ్లైట్ స్టార్ట్ అయింది. మొత్తం చూపిస్తాను చూడండి. అసలు నాకైతే ఎగ్జైట్మెంటే ఆగట్లేదు. ఎలా అనుకుంటున్నా?
కొంచెం టెన్స్గా ఉంది అంతే.
Expedite boarding in the aisle, please.
భయం ఉందా?
లేదు.
భయం లేదంట. ఓకే, ఫ్లైట్ స్టార్ట్ అయిన తర్వాత చూపిస్తాను చూడండి, ఎంజాయ్ చేయండి, ఓకేనా?
सुरक्षा से लेकर फर्स्ट एड तक इस विमान पर आपकी देखभाल करेंगे।
ఫ్లైట్ అయితే స్టార్ట్ అయింది, మొత్తం వ్యూ చూపిస్తాను చూడండి.
आपकी सेवा में हम उपस्थित हैं।
ఫ్లైట్ ఫుల్ ఇంజిన్తో స్టార్ట్ అయిపోయింది, చూపిస్తాను చూడండి వ్యూ. మొత్తం హైవే మీదకి వచ్చేసింది గాయ్స్. టేక్ ఆఫ్ అయింది, ఇంకా పైకి లెగవలేదు గాయ్స్. ఫ్లైట్లో అయితే లైట్స్ అయితే ఆఫ్ చేసేసారు. ఇంకెంతసేపు పట్టిద్దో అర్థం కావట్లేదు టేక్ ఆఫ్ అవ్వడానికి. తొందరగా
Cabin crew to your seats for takeoff, please.
చూడండి అసలు flight. Hi friends, మేము ఫుడ్ ఆర్డర్ చేసుకున్నాము. క్యాజు నట్స్ అని ఒక సాఫ్ట్ డ్రింక్ మజా వద్దంట. సేమ్ మా తమ్ముడు కూడా అదే ఆర్డర్ చేసుకున్నాడు. ఓకే, టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను, ఓకేనా గాయ్స్? నేను క్యాజు నట్స్ తిన్ను. ఇదిగోండి క్యాజు నట్స్. ఇది టూ హండ్రెడ్ రూపీస్ ఒక్కొక్క బాక్స్. దాంతోపాటు ఇదిగోండి మాజా. ఓకే, ఇదిగోండి గాయస్, ఇన్నే వచ్చేసాయి. ఇవి టూ హండ్రెడ్ అంట. ఏం చేద్దాం, ఆకలి అవుతుంది, తినేసేయాలి కదా. ఓకే, ఇప్పుడే గాయస్ మేమైతే ల్యాండ్ అయిపోయాం. ఓహో,
अब आप मोबाइल फोन्स का इस्तेमाल कर सकते हैं। आप अपनी सीट पॉकेट ठीक से देख लें ताकि आपका कोई सामान विमान में रह ना जाए। सीट बेल्ट का संकेत बंद होने तक कृपया आप अपनी कुर्सी की पेटी बांधे रखें। सामान कक्ष सावधान।
ఇక్కడ చాలా ఫ్లైట్స్ ఉన్నాయి గాయస్.
ఉన్నాయో.
బస్ స్టేషన్లో బస్సులు ఎట్లయితే లైన్గా ఉంటాయో ఫ్లైట్స్ కూడా ఇప్పుడు వాటి ప్లేసెస్ లైన్గా ఉన్నాయి. అదిగోండి గాయస్, అక్కడ లాస్ట్లో కనిపిస్తుంది కదా, అదే ప్రైవేట్ జెట్.
చాలా ఎక్కువ చేశాను.
వచ్చేసాం గాయస్, ఫ్లైట్ బయట కలుసుకుందాం. ఓకే.